నేనేమంటున్నా అంటే అరెస్ట్ జరిగింది ఓకే, కానీ కావాలని మమ్మల్ని ఇప్పటికే బీఆర్ఎస్ అనేది ఓడిపోయింది, కావాలని మమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడతానికి ఇప్పుడు అరెస్ట్ చేసారు,
మళ్ళీ అరెస్ట్ ఎవరు చేసిర్రండి?
ఇప్పుడు అరెస్ట్ చేసారు అంటున్నారు ఎలక్షన్ ముందు.
మేమెట్లా ఆన్సర్ ఇస్తాం అరెస్ట్కి?
మీరే
ఆవిడ చేసిన లిక్కర్ స్కామ్ల ఇన్వాల్వ్మెంట్ గురించి మేము చార్జ్ షీట్లలో చదువుకున్నది మేము చెప్పగలుగుతాం. కానీ అరెస్ట్ ఎందుకు చేసిండ్రు, ఎప్పుడు చేసిండ్రు, ఏ సమయం సందర్భం మాకెట్లా తెలుస్తుంది?
అరవింద్తో పాటు బీజేపీ నాయకులు చాలా మంది కవిత అరెస్ట్ అవుతుంది అరెస్ట్ అవుతుంది అని చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు అరెస్ట్
చార్జ్ షీట్ చదివినాం కాబట్టి, అక్యూజ్డ్ కాబట్టి, ఆమె లింక్ ఉన్నది కాబట్టి అరెస్ట్ కావచ్చు అని మాట్లాడినాము.
అంటే ఎన్నికల ముందు చేయడం ప్రతిఫలం ఏం ప్రయోజనం పొందుతారు?
అంటే మీరు రాయలే. మళ్ళీ ఎన్నికలకి దానికి సంబంధం ఏందండి? మాకేం సంబంధం అండి? ఆమె క్యాండిడేట్ కూడా కాదు.
మిమ్మల్ని ఏడ పోటీ చేసినా అప్పట్లో పోటీ చేసి ఓడిస్తానన్నారు.
అంటే జైల్లో నుంచి నామినేషన్ ఇస్తారా?
మాకు తెలియదు, అది మాకు కూడా తెలియదు.
మరి నాకు తెలియని ప్రశ్నలు నువ్వు ఎందుకు అడుగుతున్నావు నన్ను?
మిమ్మల్ని ఓడిస్తాన్నారు కదా,
మరి అదే అడుగుతున్నా, మరి ఆమె అన్నది జైల్లో నుంచి నామినేషన్ ఇస్తారా? మరి క్వశ్చన్ మార్క్ పెట్టేయి.
అంటే ఇన్ని ఉన్నాయి కదా, మీరు మీ మీకు కూడా ఒక అభిప్రాయం ఉంటుంది కదా అరెస్ట్ మీద కానీ అవన్నీ జరిగిన పరిణామాల మీద.
చెప్పినా కదా, చట్టం తన పని తాను చేసుకోపోతాన్ని.
అలా చట్టం తానని చెప్పి మా చెప్పండి.
మీకు కూడా అదే. We have nothing to do. Bharatiya Janata Party has nothing to do with any arrest in Delhi liquor scam. Be it Kavitha, be it Sisodia or who X Y Z, whoever it is. B J P has nothing to do.